అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత డబ్బులు ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. ఇంకా జమ కానటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మీరు కనుక ఇలా చేసుకుంటేనే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు జమ అవుతాయని చెప్పేసి మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు రైతులు ఈ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం తాజాగా చెప్పింది. మరి ఇరవై విడత కింద ఇప్పటి వరకు కూడా డబ్బులు జమ కాని వారికి ఈ రోజు నుంచి కూడా ఈ తేదీ వరకు డబ్బులు జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇప్పటికే మనకి పీఎం కిసాన్ డబ్బులు అనేది రైతులకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయానికి అదనంగా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క ఇరవై విడత డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులు కనుక ఇలా చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు మీ అకౌంట్లోకి అందరికంటే ముందుగానే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఈ రెండు పనులు అయితే మూడు పనులు అయితే చేసుకోండి. అది ఏం చేయాలి ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ పీఎం కిసాన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది మనకు ఈ యొక్క జాబితాలో మీరు చెక్ చేసుకోవడం ద్వారానే మనకి ఇక్కడ డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. మరి పీఎం కిసాన్ లిస్ట్లో ఉన్నారా లేదా, పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనే వివరాలని కూడా మీకు నేను తెలియజేస్తాను ఇక్కడ. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క షేర్ చేసేయండి వీడియోని మరింత మందికి తెలిసే విధంగా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది నేరుగా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందించడం జరిగింది. ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందించినటువంటి నేపథ్యంలో మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేసినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు రైతులందరికీ కూడా ఇంకా డబ్బులు పడలేదు. చాలామందికి ఇంకా డబ్బులు పడలేదు. కొంతమందికి డబ్బులు పడ్డాయి కానీ ఇంకా చాలామందికి డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడంతో రైతులంతా కూడా మనకి ఏం చేస్తున్నారంటే మాకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి కంగారు పడుతూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒకటే చెప్తుంది, అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేది తప్పకుండా వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. మరి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పనులు రెండు ఉన్నాయన్నమాట, మూడు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ముందుగా ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది తెలుసుకోవడానికి మీరు ఒక పని చేయాలి. స్టార్టింగే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, అలాగే జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవి ఎంటర్ చేసేసి లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఈ లిస్ట్లో మీ పేరుందా లేదో చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క పీఎం కిసాన్ జాబితాలో మీకు పేరుందా లేదా, దాంట్లో నుంచి డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి జాబితాలో ముందుగా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఈకేవైసీ. ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ లేకపోతే అస్సలు డబ్బులే రావు. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఆప్షన్ అయితే ఇచ్చింది కాబట్టి ఈకేవైసీకి సంబంధించి చెక్ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీకి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీరు క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి క్లిక్ చేసిన తర్వాత మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ ఉందా లేదా అనేది అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేసి ఈకేవైసీ ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఈకేవైసీ ఉందనుకోండి ఇబ్బంది లేదు. అలాగే మనకు ఈకేవైసీ లేకపోతే కనుక ఈకేవైసీ మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందా, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏం చేస్తే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతుంది అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకి డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి మనకు డబ్బులు ఆల్రెడీ విడుదలైపోయాయి కాబట్టి మీకు డబ్బులు జమ కావాలంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే ఆటోమేటిక్గా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ నెలంతా కూడా డబ్బులు అయితే జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందుతారని మీకు వివరాలని కూడా నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. మీకు డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే వేస్తుంది. మరి ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడుతున్నాయి. అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఈ మనకు పీఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత సుఖీభవ ఐదు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీలో ఉన్న రైతులంతా కూడా. ఇక తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ రైతు భరోసా ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు క్లిక్ చేసి ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అనేది ఒకసారి మీరు రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఆ విధంగా చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే క్లారిటీగా చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు, ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది నేను స్వయంగా తెలియజేస్తానని చెప్పేసి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒకసారి మీరు ఆ జాబితాలో పేర్లు అనేది ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఉన్నారు మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈరోజు ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతున్నాయి. మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డీబీటీ ద్వారా నేరుగా డీబీటీ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి అంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు ఎన్పిసిఐ లింక్ ఉంది, అంటే వారి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంది, డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారికి ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.